పెద్దపల్లి ఎంపీ గడ్డం వంశీ జన్మదినం సందర్భంగా కాంగ్రెస్ అభిమానులు, పార్టీ నాయకులు వంశీ జన్మదిన వేడుకల్ని ఘనంగా నిర్వహించారు. పెద్దపల్లి జిల్లా కేంద్రంలోని ప్రభుత్వ ఆసుపత్రి ఆవరణలో రోగులకు అల్పాహార పంపిణీ చేశారు. సోమవారం రోజున పెద్దపల్లి ఎంపీ గడ్డం వంశీ జన్మదినాన్ని పురస్కరించుకొని కాంగ్రెస్ నాయకులు లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో పెద్దపల్లి ప్రభుత్వ ఆసుపత్రిలోని రోగులకు, వారి బంధువులకు అల్పాహార పంపిణీ చేశారు. కాంగ్రెస్ నాయకులు సజ్జాద్ మాట్లాడుతూ అతి తక్కువ వయసులోనే ఎంపీగా పెద్దపల్లి ప్రజల మన్ననలు పొందారని, రానున్న రోజుల్లో మరెన్నో ఉన్నత పదవులు అధిరోహించి బడుగు బలహీన వర్గాలకు ఆశాజ్యోతిగా నిలిచి అందరికీ ఆదర్శంగా ఉండి నిండు నూరేళ్లు సంతోషంగా ఉండాలంటూ కోరారు.
నేటి రోజున పెద్దపల్లి ఎంపీ గడ్డం వంశీకృష్ణ గారి పుట్టినరోజు సందర్భంగా లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో అల్పాహార విందు కార్యక్రమం ప్రభుత్వ ఆశ్రమంలో జరగడం జరిగినది. దానికి మాకు ఆహ్వానించినందుకు మేము వచ్చినాము. శ్రీకృష్ణ చిన్న వయసులోనే ఎంపీ గారు ఎన్నుకున్నందుకు పెద్దపల్లి ప్రజలకు కృతజ్ఞతలు. అలాగే వారి తాతకు తోడుగా వాళ్ళ తాత సిద్ధాంతాన్ని మాట్లాడుకుంటూ పార్లమెంట్లో, చట్టసభల్లో ఎన్నో విధాల బ్రహ్మాండంగా ఆయన మాట్లాడుతున్నారు. అభివృద్ధి గురించి, చట్టం గురించి, మానవత్వం గురించి, శాసనం గురించి. వారికి ఇంకా ఇటువంటి పుట్టినరోజులు ఎన్నో జరుపుకోవాలని కోరుకుంటూ, ఎస్సీలు, బీసీలు, మైనార్టీ గురించి కొట్లాడుతున్న వ్యక్తి gaddam vamsi krishna. వారికి ఇటువంటి పుట్టినరోజులు ఎన్నో జరుపుకోవాలని కోరుకుంటూ.